చాలామంది వెయిట్ లాస్ రెసిపీ చూపించమని అడుగుతున్నారు. ఇప్పుడు మనం జొన్నలతో ఉప్మా చేసుకుందాము. మామూలుగా నార్మల్ ఉప్మా కాకుండా ఇలా జొన్నలతో ట్రై చేయండి. హెల్త్కి హెల్త్ ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకోండి. మనం మామూలు ఉప్మా ఇంకా తినాల్సిన అవసరం లేదు, అందరూ ఇదే అడుగుతారు. Hello friends, welcome to Hyderabadi Ruchulu. నేను ఇందిర. Jonna upma అంటే మామూలుగా Jonna upma కాకుండా కొన్ని వెజిటేబుల్స్ వేసుకొని చేసుకుందాము. ఇంకా హెల్తీగా ఉంటుంది, ఇంకా టేస్టీగా ఉంటుంది. Jonna upma మీలో ఎంతమంది చేస్తారు? చేస్తే చేశామని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. తెలియని వాళ్ళు తెలియదని చెప్పండి. ఇప్పుడు Jonna upma ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ నేను వన్ కప్ జొన్న రవ్వ తీసుకున్నాను. ఇదిగోండి, నేను ఇది ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాను. సన్న రవ్వ తీసుకుంటే బాగుంటుంది, మనకి బయట కూడా దొరుకుతుంది. జొన్న రవ్వ ప్రిపేర్ చేయడం ఆల్రెడీ నేను వీడియో చేశాను, కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో చూడొచ్చు. ముందుగా ప్యాన్ వేడి చేసుకోవాలి. నేనైతే క్లే పాట్లో చేసుకుంటున్నాను. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. మీ ఇష్టం అండి, నెయ్యితో చేసుకోండి, లేదు అంటే ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. నెయ్యి కరిగిన తర్వాత కొన్ని జీడిపప్పులు వేసుకుంటున్నాను. జీడిపప్పులు వేయించుకోవాలి, ఇది ఆప్షనల్ అండి, మీ ఇష్టం. ఇష్టం ఉంటేనే జీడిపప్పులు వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. జీడిపప్పులు కొంచెం వేగిన తర్వాత తీసేసుకోవాలి. తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు కావాలనుకుంటే రవ్వ కూడా వేయించుకోవచ్చు, కానీ నేను వేయించుకోవట్లేదు, నేను డైరెక్ట్గా వేసుకుందాం అనుకుంటున్నాను. అదే ఆయిల్లో వన్ టీ స్పూన్ శనగపప్పు వేసుకోవాలి, వన్ టీ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. క్లే పాట్ కదా, స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. పప్పులు కొంచెం కలర్ మారుతున్నప్పుడు హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్రని వేగనివ్వాలి. మీరు కావాలనుకుంటే పల్లీలు కూడా వేసుకోవచ్చు ఇందులో. హాఫ్ టీ స్పూన్ సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసుకుంటున్నాను. అల్లం ముక్కలు వేగిన తర్వాత రెండు మూడు పచ్చిమిర్చి ముక్కలు చేసుకొని వేసుకోవాలి. మన కారాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయని నేను వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు ఒక్క నిమిషం వేగిన తర్వాత రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి.
ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఒక క్యారెట్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ కూరగాయలు ఏవైనా మన ఇష్టం అండి, ఇష్టం ఉంటేనే వేసుకోవచ్చు. నేను ఇక్కడ పచ్చి బఠానీ వేసుకుంటున్నాను. ఏ కూరగాయలైనా వేసుకోవచ్చు, మీకు నచ్చిన కూరగాయలు ఏమైనా వేసుకోవచ్చు. ఒకసారి కలుపుకొని ఒక్క రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. ఒక చిన్న టమాటాని ముక్కలు చేసుకొని వేసుకుంటున్నాను. ఏ కూరగాయలైనా ఆప్షనల్ అండి, మీకు కూరగాయలు అవసరం లేదు అనుకుంటే కూడా కూరగాయలన్నీ స్కిప్ చేసుకోవచ్చు. కానీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. మూత పెట్టుకుని టమాటాలు కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు వేయించుకోవాలి. టమాటాలు కొంచెం సాఫ్ట్గా అయ్యాయి కదా, ఇప్పుడు దీంట్లో మనం వాటర్ వేసుకుందాము. మనం ఒక కప్పు జొన్న రవ్వ తీసుకున్నాం కదా, దానికి మూడు కప్పులు వాటర్ పోసుకోవాలి. మీరు దేంతో తీసుకుంటారో దాంతోనే పోసుకోవాలి. మామూలు ఉప్మా అయితే రెండు కప్పులు సరిపోతుంది. ఇది జొన్న రవ్వ కదా, కొంచెం ఎక్కువ వాటర్ పడుతుంది. దీంట్లో three fourth teaspoon salt వేసుకుంటున్నాను. కొంచెం కరిగిన తర్వాత టేస్ట్ చూసుకొని కావాలనుకుంటే ఇంకా కొంచెం వేసుకోవచ్చు. మూత పెట్టుకుని ఈ నీళ్ళని మరగనివ్వాలి. నీళ్లు మరుగుతున్నాయి. సాల్ట్ ఏమైనా కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు రవ్వను వేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి, ఉండలు కట్టకుండా చూసుకోవాలి. నేను ముందుగా రవ్వని వేయించుకోలేదు, మీరు కావాలనుకుంటే రవ్వని ముందుగా వేయించుకొని కూడా చేసుకోవచ్చు. స్టవ్ సిమ్లోనే పెట్టుకోవాలి. మూత పెట్టుకుందాము. కొంచెం దగ్గరకు వచ్చేసింది కదా, కొత్తిమీర వేసుకుందాము. ఇంకొక త్రీ మినిట్స్ స్టవ్ మీద ఉంచుకోవాలి. నేను ఇక్కడ కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి ఇష్టపడే వాళ్ళు వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. మనం వేయించుకున్న జీడిపప్పును కూడా వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని ఇంకో రెండు మూడు నిమిషాలు స్టవ్ మీద ఉంచి తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దగ్గరకు వచ్చేసిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకోవాలి. ఇంకా కొంచెం దగ్గరకు వచ్చేసింది చల్లారిన తర్వాత. కావాలనుకుంటే నిమ్మరసం పిండుకొని తింటే ఇంకా టేస్టీగా ఉంటుంది. అంతే, టేస్టీగా హెల్తీగా Jonna upma ప్రిపేర్ అయిపోయింది. చూసారు కదా ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకున్నామో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకోండి. మనం మామూలు ఉప్మా ఇంకా తినాల్సిన అవసరం లేదు, అందరూ ఇదే అడుగుతారు.
అసలు ఎంత బాగుందంటే ఇంకా మామూలు ఉప్మా ఎందులోకి పనికిరాదండి, అంత బాగుంది. నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే కింద లైక్ బటన్ కనిపిస్తుంది కదా, ప్రెస్ చేసి ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సజెషన్స్ ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.